టీడీపీ ఎమ్మెల్యే చూసా, సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలపు రాసలీలలు చూశారు. ఇప్పుడు ఆల్రెడీ ఆ వీడియో ఎంత వైరల్ అవుతుందో. ఒక టీడీపీ మహిళల్నే తను రేప్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ మహిళ కంప్లైంట్ ఇవ్వడంతో ఇప్పుడు టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు దాన్ని సస్పెండ్ చేసినట్లుగా తెలుస్తుంది అతన్ని. అతను ఇప్పుడు ఆ మహిళకి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే అంత ధైర్యంగా అధికారంలో ఉండి కూడా, అది కూడా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ ఎంత బ్లాక్మెయిల్ చేస్తారో తెలుసు. చంద్రబాబు నాయుడుకి నారా లోకేష్కి 10 రోజుల క్రితమే కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా తీసుకోకపోవడం అనేది దురదృష్టకరం. ఇప్పుడు ఆమె అందుకనే ఏపీలో ప్రెస్ మీట్ పెడితే తనకి ప్రాణహాని ప్రాబ్లం ఉందని ఆల్రెడీ టీడీపీ పెద్దల నుంచి ఆదేశాలు రావడంతో ఇట్లా కంప్లైంట్ ఇచ్చింది ఆమె మా దగ్గరికి వచ్చి అని. అతను వాళ్ళ ఇంటి దగ్గరికి పంపించి, ఆమె వాళ్ళ ఇంటి దగ్గరికి పంపించి చంపేపిస్తామని రౌడీలను పంపిస్తూ ఉంటే దాంతో ఆమె హైదరాబాద్కి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ఆ వీడియోలు రిలీజ్ చేసింది. సో ఇప్పుడు దాంతో టీడీపీ నుంచి అతన్ని సస్పెండ్ చేసినట్లు తెలుస్తుంది. ఇంక చివరికి గతి లేక. కానీ అదే ఎవరైనా మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎవరైనా అంటే ఈ పార్టీకి పచ్చ మీడియా ఊదరగొట్టేసేది. వారు కంటిన్యూగా రెస్ట్ లేకోకుండా లేవకోకుండా మీడియా ముందు కూర్చొని అలాగే కంటిన్యూగా ఊదరగొట్టేవాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు. కాబట్టి ఇప్పుడు గుట్టు చప్పుడు కాకోకుండా వెంటనే ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసేసి దులుపుకున్నారనమాట చేతుల్లో. కానీ ఆ మహిళకి ఎలాంటి న్యాయం చేయలేదు, ఆమెకి ఎలాంటి హామీ కూడా ఇవ్వలేదని తెలుస్తూ ఉంది. సో అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, ఏ విషయంలో అయినా ఇలాంటి విషయాల్లో పూనమ్ కౌర్ స్పందిస్తూ ఉంటుంది. ముందుగానే సోషల్ మీడియా సినిమాలు తక్కువైనా కూడా సినిమాలు అసలు చేయకపోయినా సినిమాలు అసలు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇలాంటి విషయాల్లో లేడీస్ విషయాల్లో ఎప్పుడన్నా కానీ న్యాయపరంగానే మాట్లాడుతూ ఉంటుంది. సో ఇప్పుడు పూనమ్ కౌర్ ఈ విషయంలో, అంటే ఇక్కడ నేను పూనమ్ కౌర్ గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఇక్కడ తను ఒక వర్డ్ యూజ్ చేసిందనమాట. సో దాంతో ఇక్కడ చాలా చర్చలు జరుగుతున్నాయి, అసలు ఏంటి ఇది అనేది. పవర్ రేపిస్ట్ అనేది ఒక పదం వాడింది ఆ ట్వీట్లో. సో దాంతో ఈ పవర్ రేపిస్ట్ అనేది ఎందుకు అనేది ఇప్పుడు కొంచెం ఆ ట్వీట్ పూనమ్ కౌర్ ట్వీట్ అనేది కలకలం రేపుతుంది. సో సత్యవేడు ఎమ్మెల్యే నిజంగా ఆమెకి చాలా ధైర్యవంతురాలు. ఆమె ఇలా మీడియా ముందు కాదు, అధికారంలో ఉండేవాళ్ళు నోరు మూయిస్తారు ఇలాంటివి జరిగినప్పుడు. కానీ అధికారంలో ఉండి కూడా అధికారంలో ఉండే వాళ్ళ మీద ఇలా పోరాటం చేయడం ఆమె నిజంగా హ్యాట్సప్ అంటూ కూడా పూనమ్ కౌర్ తన్ని ఇలా ఒక ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలపు వ్యవహారం వ్యవహారాన్ని చాలా ట్వీట్ చేస్తూ వ్యవహారంపై ట్వీట్ చేసింది. అలాగే ఎవరైతే మహిళ అత్యాచారానికి గురై ఈరోజు బయటకు వచ్చి మాట్లాడిందో ఆమెకు కూడా కూడోస్ అంటూ కూడా ఆమె రాసుకొచ్చింది. ఇక పూనమ్ కౌర్ అయితే ట్వీట్లో పవర్ రేపిస్ట్ అనే ఆ పదం వాడడంతో ఇప్పుడు అనేక చర్చలు జరుగుతున్నాయి. ఇది ఎవరిని అని అంటే ఇక్కడ మనందరికీ తెలుసు పూనమ్ కౌర్ని ఎవరిని ఏ విషయంలో అయినా టార్గెట్ చేస్తుందో అనేది. సో ఇక్కడ తను ఆమెని పొగుడుతూ ఆమె ధైర్యానికి మెచ్చుకుంటూ అంతేకాకుండా కోనేటి ఆదిమూలపుని సస్పెండ్ చేయడం కూడా ఒక మంచి వ్యవహారమే అంటూ కూడా ఇక్కడ ఆమె పెట్టిన ట్వీట్ ఇప్పుడు కలకలం రేపుతుంది. సో ఇప్పుడు నిజంగా టీడీపీ అయితే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుందని చెప్పాలి ఈ విషయంలో. కోనేటి అలాంటి వాళ్ళని నిజంగా ఏ పార్టీలో ఉన్నా కూడా అలాంటి వాళ్ళని ఇమ్మీడియట్గా అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడము తీసుకోవాలి. అప్పుడే మహిళలకి టీడీపీలో ఉండే మహిళలు చాలామంది ఇప్పటికే ఈ కోనేటి ఆదిమూలపు అనేవాడు చాలామంది ఆమె చెప్తూ ఉంటే నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఎలా ఎంత అర్ధరాత్రి కాడ ఫోన్లు చేయడము, ఎంత బెదిరిస్తున్నాడు, ఎంత బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చాలామందిని సత్యవేడులో చాలామంది, సత్యవేడు నియోజకవర్గంలో చాలామంది ఈయన వల్ల బలైపోయారు అమ్మాయిలు అంటూ కూడా చెప్తున్నారు. ఇట్లా టీడీపీలో ఇలాంటి మహిళలు చాలామంది ఇలాంటి వాటికి బలై చాలామంది కొందరు బయటకు వచ్చి చెప్తున్నారు, కొందరు చెప్పుకోలేకపోతున్నారు. అందుకే టీడీపీలో మహిళలు అంటే ఎక్కువగా యాక్టివ్గా ఉండలేకపోతున్నారు. ఎందుకు మహిళల్లో సమస్యలను ఎందుకు మరి నారా లోకేష్ రెడ్ బుక్లో రాసుకోలేదో మరి తెలీదు. మరి దీనిపైన మరి నారా లోకేష్ స్పందిస్తాడా లేదా చూడాలి.